కంగ్టి ప్రజలకు అందరికీ ఉద్యమాభివందనాలు. నేను మీ బోర్గి సంజీవ్, తెలంగాణ పోలీసు ఉద్యమకారుని, మీ మట్టి బిడ్డను, మీ అందరి బిడ్డను, మీ ఆత్మీయుని, మీ యొక్క ఆత్మగౌరవానికి సూచికను. ముఖ్యంగా నిన్న కంగ్టి మండలానికి సంబంధించిన ఎక్స్ఎంపీపీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వెంకట్రెడ్డి గారు ఈ నారాయణఖేడ్ నుంచి దెగులవాడికి సంబంధించిన రోడ్డు భూపాలరెడ్డి గారు వేసారని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. తర్వాత కంగ్టి నుంచి పెద్ద గొడవకు సంబంధించిన రోడ్డు అది భూపాలరెడ్డి గారు చేశారని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి గౌరవ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ద్వారా పంచాయతీరాజ్ ఈ పంచాయతీరాజ్ are and బికి సంబంధించిన ఈ అధికారి గారి ద్వారా ఈ సమాచారం నేను తీసుకురావడం జరిగింది. మీరు స్పష్టంగా చెప్తా ఉన్న కంగ్టి ప్రజలకు, మీరు ఈ ఏదైతే లెఫ్ట్ సైడ్ స్క్రీన్లో మీరు ప్రత్యేకంగా చూడండి, దాంట్లో మరి ఈ గారు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆధారం, ఎవిడెన్స్, సాక్ష్యము, జీవో ఆర్టీ నంబర్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఫోర్. ఇది కంగ్టి టు దెగులవాడి రోడ్డుకు సంబంధించి పదమూడు పది రెండు వేల పదిహేను నాడు ఇది మంజూరైంది. కీర్తిశేషులు స్వర్గీయ కృష్ణారెడ్డి గారు ఇది మంజూరు చేసిండ్రు కంగ్టి టు పెద్ద గొడవగల్. తర్వాత నారాయణఖేడ్ టు దెగులవాడికి సంబంధించి జీవో ఆర్టీ నంబర్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ ఇరవై ఏడు పదకొండు రెండు వేల పద్నాలుగులో మంజూరైంది. ఇది కీర్తిశేషులు మరి కృష్ణారెడ్డి గారు మంజూరు చేసిండ్రు. ఈ ఈ పత్రం కూడా మీరు లెఫ్ట్ సైడ్ స్క్రీన్ మీద చూస్తే మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు భూపాలరెడ్డి గారు కానీ, ఎంపీపీ కంగ్టి గారు కానీ, అక్కడ జెడ్పీటీ సర్పంచులు కానీ ప్రజలకు తప్పుదో పట్టించడానికి అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి కౌంటర్గా ప్రజలకు అధికారిక ఆధారాలతోటి చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈరోజు కంగ్టి ఎంపీపీ గారు కానీ, అక్కడ జెడ్పీటీసీ గారు, అక్కడ సర్పంచ్లు ఎవరైతే నిన్న ప్రెస్ మీట్ పెట్టిండ్రో వాళ్ళందరూ కూడా వాస్తవం తెలుసుకొని మేము చేయలేదని చెప్పేసి అంగీకరించి కంగ్టి మండల ప్రజలకు క్షమాపణ చెప్పాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఎక్స్ఎమ్మెల్యే భూపాలరెడ్డి గారు కూడా గతంలో మేమే చేసినామని స్పీచ్లలో ఇచ్చిండ్రు. వారు కూడా కంగ్టి ప్రజలకు, నారాయణఖేడ్ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవి రెండు జస్ట్ ఎగ్జాంపుల్ గా మీకు చూపిస్తున్నా, స్క్రీన్ పైన లెఫ్ట్ సైడ్ స్క్రీన్ పైన ఇవి రెండు మాత్రం ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. దానికి సంబంధించి ఇరవై ఏడు వరకులు గతంలో కీర్తిశేషులు మరి కృష్ణారెడ్డి గారు ఇరవై ఏడు వర్కులు అంటే ఏది రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి సంబంధించి వారు మంజూరు తీసుకురావడం జరిగింది. అవి ఎక్కడ కూడా భూపాలరెడ్డి గారు వాళ్ళ అనుచరులు చూపించే ప్రయత్నం చేస్తారు. వారు మంజూరు చేసినటువంటి ఏవైతే ఆర్అండ్బి పంచాయతీరాజ్ రోడ్లు ఉన్నాయో గతంలో రెండు వేల పద్ పద్నాలుగు పదిహేనుకి సంబంధించి ఇరవై ఏడు వరకులు, ఆ వర్కుల మీదే టెంకాయ కొట్టి భూపాలరెడ్డి గారు గెలిచిండ్రు. మరి భూపాలరెడ్డి గారు బై ఎలక్షన్లో మరి వీరు మంజూరు చేసినటువంటి వర్కులు భూపాలరెడ్డి గారు పనిచేసుకొని ఆయన లబ్ధి పొందిండు, పేరు తెచ్చుకున్నాడు తప్పితే ఆయన వరకు మంజూరు చేసినవి కావు. ఈ విషయంలో నేను స్క్రీన్ మీద చూపించడమే కాదు, లైవ్ లో ఇది మరి జిల్లా కలెక్టర్ గారి ద్వారా పంచాయతీరాజు ఆర్అండ్బి ఈల ద్వారా తీసుకున్న సమాచారాన్ని మీకు వీలైతే కంగ్టి చౌరస్తాలో మీరు ఒక రౌండ్ టేబుల్ సమావేశం లాంటిది పెట్టండి. అక్కడ పోలీస్ వారి ఆధ్వర్యంలో మరి అక్కడ సోషల్ మీడియా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో తప్పకుండా ఇవన్నీ కూడా లైవ్ ఎవిడెన్స్ గా నేను తప్పకుండా తీసుకొచ్చి మీకు చూపిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ముఖ్యంగా నారాయణ ఇది ఒక్కటే కాదు, నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎన్ని వర్కులు వచ్చినాయి బీఆర్ఎస్ హయాంలో, ఎవరెవరు చేసిండ్రు, ఎట్లా చేసుకుర్రు, ఇది ఒక్కటే ఓన్లీ రోడే కాదు, అన్ని విషయాలలో కూడా తప్పకుండా ఒక్క అక్షరము ఒక పొల్లు తప్పు లేకుండా విత్ ఎవిడెన్స్ తోటి ప్రజలకు నాయకులకు చెప్పే బాధ్యత నేను తీసుకుంటా. ఎక్స్ఎంపీపీ వెంకటరెడ్డి గారికి నేను చెప్పేది ఒకటే, మీరు అబద్ధపు మాట్లాడడం బంద్ చేసుకోండి, అనవసరమైన మాట్లాడడం బంద్ చేసుకోండి, అస అసత్యాలు మాట్లాడడం బంద్ చేసుకోండి, లేనిది ఉన్నట్టు మాట్లాడడం బంద్ చేసుకోండి. ఇప్పటికైనా నేను వాస్తవ పరిస్థితి ఏదైతే స్క్రీన్లో పెట్టి చూపిస్తున్నానో అది ప్రజలందరూ కూడా వందలాది వేలాది లక్షలాది మంది నారాయణఖేడ్ ప్రజలు చూస్తారు. కాబట్టి ఈ యొక్క కంగ్టి టు పెద్ద కొడపగలు కానీ నారాయణఖేడ్ దెగులవాడికి సంబంధించిన ఆ రోడ్ మాత్రమే ఉదాహరణ. మీరు అబద్ధాలు ఆడింది అంటే మిగతా అన్ని కూడా మీరు అబద్ధాలు ఆడుతున్న అర్థం. కాబట్టి మీరు ఈ అబద్ధాలు ఆడినందుకు కంగ్టి ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. అంటే ప్రెస్ పెట్టి మీ మీరు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఇంకా మిగతా ఏవైతే మీరు గతంలో అబద్ధాలు ఆడారో అవన్నీ కూడా వెలికి తీసి ప్రజలకు తప్పకుండా చెప్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.